హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి సింపుల్గా fish fry ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇది మా మమ్మీ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ అన్ని మసాలాస్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారండి. ఐటమ్స్ అన్నీ వేసుకుని ఏమేమి వేస్తున్నారో చెప్పేస్తాను. ఫస్ట్ పసుపు, కారం, గరం మసాలా, ధనియాల జీలకర్ర పౌడర్, సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్ కూడా వేశారు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ పిండారండి. నిమ్మకాయ పిండిన తర్వాత ఇవన్నీ నీట్గా కలిపేటట్టు ఒక పేస్ట్లా తయారు చేసుకున్నారండి. కొంచెం కారం కనుక సరిపోకపోతే మళ్ళీ మనం కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. నీట్గా ఇదంతా ఒక పేస్ట్లా తయారు చేసిన తర్వాత ఆల్రెడీ fish ముక్కల్ని మేము ముందే కడిగి పెట్టుకున్నామండి. ముందే కడిగి పెట్టుకున్న fish ముక్కలు ఉంటాయి కదా, వాటికి ఈ పేస్ట్ని అంతా అప్లై చేసేస్తున్నారండి. నీట్గా ఎన్ని fish ముక్కలు అయితే ఉన్నాయో ఆ fish ముక్కలకి తగినట్టుగా మంచిగా ఈ పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా అప్లై చేసేసిన తర్వాత ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే బెటర్ అండి. మనం వెంటనే కూడా fry చేసుకోవచ్చు, కానీ మ్యాగ్నేట్ చేసుకుంటే మాత్రం సాఫ్ట్గా నీట్గా కుక్ అవుతాయండి. ఈజీగా కుక్ అయిపోతాయి అండ్ లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందుకని మేము ముందే మసాలా అంతా పట్టించేసి fish ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకుంటున్నాము. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన fish ముక్కలు ఉన్నాయి కదండి, ఆ fish ముక్కల్ని దాంట్లో వేసేసి నీట్గా fry చేసుకోవడమేనండి. ఆయిల్ మొత్తం fish ముక్కలు అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేటట్టు ఒకసారి ప్యాన్ని కదిపారండి. కదిపిన తర్వాత నార్మల్గా మనం fish fry ఎలా చేసుకుంటామో నార్మల్గా fry చేసేసుకోవడమేనండి. ఇలా fry చేసుకుంటున్నప్పుడు మిడిల్లో మా మమ్మీ కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయ కూడా వేసారండి. అదే మనం కరివేపాకు పచ్చిమిరపకాయ ఇవి ముందు వేసేస్తే కనుక మనకి fish fry అయ్యే లోపల అవి కొంచెం మాడిపోతాయండి. అలా కాకుండా ఇలా మిడిల్లో వేసుకుంటూ ఉంటే ఫిష్తో పాటు అవి కూడా fry అయిపోతూ ఉంటాయండి. నీట్గా 2 సైడ్స్ మంచిగా fry చేసుకోవాలండి. ఒకవేళ మీరు సింపుల్గా తినేస్తే ఇలా తినేయచ్చు, లేదు మాకు రైస్లోకి కలుపుకోవడానికి కొంచెం గ్రేవీలా కావాలి అనుకుంటే కనుక మేమైతే ఒక ఆనియన్ కట్ చేసేసి దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని నీట్గా పేస్ట్ చేసుకున్నామండి. నీట్గా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని మనం ఇప్పుడు ఏదైతే fry అవుతుందో ఆ ఫ్రైయింగ్ ప్యాన్లోనే వేసేసామండి. కొంచెం సాల్ట్, లైట్గా కారం కూడా యాడ్ చేసుకుని ఆ పేస్ట్ని ఆ ఫ్రైయింగ్ ప్యాన్లోకి యాడ్ చేసేసాం. ఇప్పుడు fish ముక్కలు ఎప్పుడైతే fry అవుతున్నాయో దాంతోపాటు ఆ ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా fry అయిపోతుందండి. కొంతమందికి డౌట్ రావచ్చు, ఉల్లిపాయ పేస్ట్ ఇలా మధ్యలో వేస్తే fry అవ్వదు కదా అనుకోవచ్చు. కాదండి, ఈ fish ముక్కలు fry అయ్యేలోపు ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా నీట్గా fry అయిపోతుందండి. అదే మనం ముందే వేసేస్తే కనుక కొంచెం మాడిపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే మిడిల్లో నీట్గా fry అవుతుందండి fish తో పాటు. కొంతమంది fish అనేది విడిపోకుండా ఉండడం కోసం ఎగ్ కొట్టేసి ఎగ్లో అటు ఇటు డిప్ చేసి కూడా వేసి fry చేస్తారు. అలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే కొంతమంది కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తారు. కార్న్ఫ్లోర్ యాడ్ చేసినా బాగానే ఉంటుందండి, fish అనేది విడిపోకుండా వస్తుంది. అలా కూడా చేసుకోవచ్చండి. మనకి చూడండి ఆనియన్స్ కూడా మంచిగా పేస్ట్లా అయిపోయి మంచిగా కుక్ అయిపోయింది. మన tasty tasty fish fry అనేది సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.